ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. KADAGANA RAMU YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా వీడియో మీకు నచ్చినట్లయితే. ఇప్పుడు మనం చెప్పబోయే విషయం ఏమిటంటే, ఆది బ్లౌజ్తోని ఐదే ఐదు కొలతలతోని కటింగ్ ఎలా చేయాలి అనేది మీకు చూపిస్తాను. ఇది ఆది బ్లౌజ్ అండి. దీన్ని ఇలాగ తిరగేసుకోవాలి. తిరగేసుకొని చూడండి, ఇలాగ పట్టుకొని ఇలాగ పట్టుకొని కొలుసుకో ఇలాగ పట్టుకొని మనము ఆది బ్లౌజ్తోని నాలుగే నాలుగు కొలతలతోని కటింగ్ చేస్తాము. క్లాత్ ఇలాగ తీసుకొని ఈ ఓపెన్ అనేది ఈ ఓపెను ఈ ఓపెన్ అనేది మనకి ఎదురుగా ఉండాలి. ఈ రెండు ఫోల్లు అనేవి మన సైడ్ ఉండాలి. ఇలాగ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచి మార్జిన్తోని ఒక హాఫ్ ఇంచి మార్జిన్తోని హాఫ్ ఇంచి మార్జిన్తో అంటే మనకి ఇది ఎత్తు తక్కువ లేకుండా నీట్గా ఉండడానికి కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇగోండి, ఇలాగా ఒక పెట్టుకొని సమానంగా ఎత్తు తగ్గులు లేకుండా కట్ చేసుకోండి.
ముద్దు ఆ
ఆ క్రాస్ అనేది లేకుండా కట్ చేసుకోవాలి
ముద్దు ముద్దు ముద్దు.
ఫ్రెండ్స్. ఇలాగా ఆది బ్లౌజ్ ఇలాగ పెట్టుకొని ఇలాగ పెట్టుకొని ఈ చివర ఇలాగ పెట్టుకుంటే మనకి ఖర్చుతో సహా వచ్చేద్ది ఫ్రెండ్స్. చూడండి, అదే బ్లౌజ్ని బ్యాక్ సైడు ఇలాగ దీన్ని ఇలాగ తీసుకొని తిప్పుకొని బ్యాక్ సైడు మన డాట్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అటు పక్కనే ఇగోండి ఇలాగ ఇది ఉంటాయి కదా, ఇక్కడ కుట్టు ఉంటుంది కదా, అది చూసుకొని ఇలాగ పట్టుకొని ఇక్కడ మనము ఒక రెండు ఇంచీలు తీసి ఫ్రెండ్స్. ఇది రెండు ఇంచులు, ఎందుకంటే రెండు ఇంచులు పెట్టుకోవచ్చు, ఒకటిన్నర పెట్టుకోవచ్చు, ఒక ఇంచు అయినా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది రెండు ఇంచులకి ఒగ్గేసి ఒక లైన్ వేసుకోండి రెండు ఇంచులకి. ఇది ఎందుకంటే ఇది మనకి నడుము ఎమ్మింగ్ చేసుకోవచ్చు అండి, ఇది నడుముకి, అందుకనేసి రెండు ఇంచీలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ బ్యాక్ ఇలా పెట్టుకొని ఇక్కడ రెండు ఇంచీలు తీసాం కదా, ఆ రెండు ఇంచీలు ఒగ్గేసి ఆ రెండు ఇంచుల కాడి నుంచి ఇక్కడికి ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకొని ఇగోండి ఇలా చెయ్యాలి. అలాగా మార్క్ పెట్టుకున్న తర్వాత స్కేల్తో ఇలా స్ట్రైట్గా గీత కొట్టేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక మార్కింగ్ ఇక్కడ ఒకటి పెట్టాం కదా ఫ్రెండ్స్, ఇగోండి దాని తినకు కూడా ఒక గీత వేసేయండి ఫ్రెండ్స్. ఇలాగా ఒక బాక్స్ లాగా డ్రా చేసేయండి. ఇదిగోండి, ఒక బాక్స్ లాగా వచ్చింది కదా, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు సన్నంగా ఉన్న వాళ్ళకైతే రెండు రెండు పెట్టుకోవాలి. ఇది సోలర్ అనేది నెక్ సోలర్ ఉంటుంది కదా, అది రెండు పెట్టుకోండి. కొద్దిగా లాగున్న వాళ్ళకైతే రెండున్నర అయితే సరిపోద్ది. ఇది నెక్ కోసం రెండు, మూడు ఇంచీలు సోలర్ కోసం, సోలర్ జాయింట్లు చేస్తాం కదా, మూడు ఇంచీలు సోలర్ కోసం తీసాక ఈ ఆది బ్లౌజ్ ఉన్నది కదా, ఈ ఆది బ్లౌజ్ అనేది మనం టేప్తో కొలుసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఆది బ్లౌజ్తో కూడా మనం పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి ఈ కుట్టుకాడ నుండి మనకి కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టుకాడ పట్టుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా పెట్టుకొని శమక భాగంలో ఇక్కడ డాట్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. లేదా మీకు కొలత ప్రకారమే కావాలంటే సన్నంగా ఉన్న వాళ్ళకి ఐదున్నర పెట్టుకోవాలి ఫ్రెండ్స్. సన్నంగా ఉన్న వాళ్ళకి ఐదున్నర ఐదు పెట్టుకుంటే సరిపోద్ది. శమక భాగం వచ్చేసరికి ఐదున్నర పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఐదున్నర పెట్టేశాను. అక్కడి నుంచి స్ట్రైట్గా ఒక గీత వేసేయండి ఫ్రెండ్స్, ఇటు ఒక గీత వేసేయండి. శమక భాగం వచ్చేసరికి ఇది సన్నంగా ఉన్న వాళ్ళకి ఇంచి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంచి పెట్టుకొని కరువు స్కేల్తోని, ఇది కరువు కరువు స్కేల్తోని ఇలా డ్రా చేసుకోండి ఫ్రెండ్స్, నీట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలాగ మనం గీసిన మార్క్ నుండి కరువు స్కేల్ ఇలా పెట్టుకొని ఇలా క్రాస్ చేసేయండి. శమక భాగం చూడండి ఎంత నీట్గా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నడుము అనేది ఆది బ్లౌజ్ తీసుకొని నడుము ఆది బ్లౌజ్కి ఎంత అవుతుందో నడుము అంతే పెట్టుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టుకొని ఆది బ్లౌజ్ ఇది ఇదిగోండి ఇలా వేసుకొని ఇదిగోండి
Bala bala papa ni.
ఎంత ఉందో దాని మీద ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే టిచ్చింగ్ ఉంటుంది కదా, ఆ టిచ్చింగ్ కోసం ఆ పావు ఇంచి. ఇప్పుడు ఇక్కడ రెండు ఇంచులు పెట్టాం కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి
Bala bala papa ni.
రెండు రెండున్నర పెట్టుకోండి ఫ్రెండ్స్.
Bala bala.
రెండు పావు రెండు పావు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ రెండు ఇంచులు పెట్టాము, ఇక్కడ రెండు పావు పెట్టుకోండి ఫ్రెండ్స్. రెండు పావు పెట్టుకుంటే దానికి ఒక స్ట్రైట్ వేసేయండి, గీత గీసేయండి స్ట్రైట్గా. చూడండి, వేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? వేసాక ఇక్కడ ఒక హాఫ్ ఇంచి, జస్ట్ ఒక హాఫ్ ఇంచి హాఫ్ ఇంచ్ పెట్టేసి ఇక్కడ ఇలా రౌండ్ ఇలా తిప్పేయండి ఫ్రెండ్స్. రౌండ్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనం కటింగ్ చేసేస్తాం చూడండి. రెండు నిమిషాలు కటింగ్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది అనేది ఇది కట్ చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి ఇదిగోండి ఇలాగా ఇలాగా క్లాత్ అనేది మన వైపు ఇలా తిప్పుకుంటూ ఈ రౌండ్ అనేది ఇదిగోండి ఫ్రెండ్స్ ఇలా తిప్పుకొని ఇలా కట్ చేయండి ఫ్రెండ్స్. ఈ క్లాత్ అనేది మన వైపు ఉన్న అలాగా తిప్పుకుంటూ. ఓకే ఫ్రెండ్స్, కటింగ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకుంటూ ఇలా కట్ చేసుకుంటూ ఇవ్వండి ఫ్రెండ్స్, ఇలాగ తిప్పుకుంటూ ఇలాగ తిప్పుకుంటూ. ఓకే ఫ్రెండ్స్, చూడండి వెనక పార్ట్, ఇది వెనక పార్ట్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చి ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఫ్రెండ్స్. ఇది ఉక్సులు పట్టి కాజాలు పట్టి, ఉక్సులు పట్టి కాజాలు పట్టి. ఇప్పుడు మనం ముందు పార్ట్ తీసుకుందాం ఫ్రెండ్స్. ఈ వెనక పార్ట్కి ఈ వెనక పార్ట్ వచ్చింది కదా ఫ్రెండ్స్, వెనక పార్ట్ ఒక సైడ్ పెడదాం. ముందు పార్ట్ ముందు పార్ట్కి వచ్చేసరికి ఫ్రెండ్స్ చూడండి, మనము ఇప్పుడు మనము హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాం. హ్యాండ్ కట్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇది హ్యాండ్స్కి క్లాత్ అనేది నాలుగు పోల్లు పెట్టాలి. ఓపెన్ అనేది మన ఎదురుగా ఉండాలి, ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలి. ఇలాగ నాలుగు మడతలు వేసుకున్న తర్వాత మనం ఆది బ్లౌజ్తోనే కట్ చేస్తున్నాం. ఆది బ్లౌజ్ హ్యాండ్స్ ఇలా తీసుకుంటూ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచి ఎమ్మింగ్ కోసం తీసేయాలి ఫ్రెండ్స్. ఇది చేతి పని వస్తుంది కదా, చేతి పని కోసం హాఫ్ ఇంచ్ తీసాము. చేతి పని కోసం హాఫ్ ఇంచ్ తీసి ఒరిజినల్ క్లాత్ అనేది ఇలాగ సమానంగా వేసుకొని ఇలాగ సమానంగా ఇలా పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా సమానంగా పెట్టుకొని ఇది మనకు కావాల్సిన కుట్టు, ఇది లూజు, అది లూజు. పైకి వస్తోడికి ఇక్కడికి ఉంది ఫ్రెండ్స్, ఇక్కడికి ఉంది కదా, మనం కుట్టు కోసం ఆపించి పెంచుకొని ఇక్కడికి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకుంటే ఇక్కడ నుంచి ఇది స్ట్రైట్గా ఒక గీత వేసేయాలి ఫ్రెండ్స్. ఇది ఒక గీత వేసేయాలి ఫ్రెండ్స్ స్ట్రైట్గా. అప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఒక ఇంచి ఇంచి పెట్టుకొని ఇదిగోండి, ఇంచి పెట్టుకొని ఇంచికి స్ట్రైట్ గీత ఒకటి వేసేయాలి ఫ్రెండ్స్. స్ట్రైట్ గీత వేసి ఇది స్ట్రైట్ గీత వేసిన తర్వాత ఒరిజినల్ క్లాత్ అనేది ఇలా పెట్టుకుంటాం కదా. చూడండి ఫ్రెండ్స్, ఒరిజినల్ క్లాత్ ఇలా పెట్టుకునేటప్పుడు ఇదిగోండి, ఇలా పెట్టుకునేటప్పుడు ఈ సెంటర్లో కూడా ఒక చిన్న డాట్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, డాట్ పెట్టుకున్న తర్వాత ఈ వన్ ఇంచ్ నుంచి ఇలాగా రౌండ్ షేప్ అనేది ఇలా తీసేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇలాగ వచ్చేసింది. ఇప్పుడు అంతే ఫ్రెండ్స్, దాన్ని కటింగ్ చేస్తాం చూడండి.
అయిపోతుందా? అయిపోతున్నా.
ఓకే ఫ్రెండ్స్, చూడండి హ్యాండ్స్ కూడా కట్ చేస్తాము.
అయిపోతుందా?
ఇది అనేది కొద్ది మనకి సెంటర్ భాగం అనేసి దీన్ని డాట్ పెట్టుకోవాలి.
అయిపోతుంది.
హ్యాండ్స్ అయిపోయినాయి, వెనక పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ముందుల పార్ట్ ముందు చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్కి వచ్చేటికి ఇది అనేది నాలుగు ఇంచులు పెట్టుకోవాలి. నాలుగు ఇంచులు పెట్టుకున్నాం ఇక్కడికి. నాలుగు ఇంచులు పెట్టుకొని ఇక్కడ స్ట్రైట్గా ఒక గీత కొట్టాలి. స్ట్రైట్గా గీత వేసాక చూడండి, ఇలా స్ట్రైట్గా గీత కొట్టేశాక ఇక్కడ నుంచి చిన్న బ్లౌజ్ వాళ్ళకి ఆరు ఆరు లేదా ఐదున్నర, ఆరు ఆరు లేదా ఐదున్నర, కానీ నేను ఐదున్నర పెట్టాను చూడండి ఫ్రెండ్స్, ఐదున్నర పెట్టాను. ఓకే, ఐదున్నర ఐదున్నర తిన్నగా ఒక గీత కొట్టియండి ఫ్రెండ్స్. ఇలాగా ఇలా ఒక గీత వేసియండి. ఆది బ్లౌజ్ ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ ఇలాగ తిప్పుకోండి ఫ్రెండ్స్. ఇలా తిప్పుకొని తిప్పుకున్న తర్వాత ఇదిగోండి రెండో హుక్స్ కాడ పట్టుకొని రెండో హుక్స్ కాడ పట్టుకొని ఈ గీత నుండి ఇక్కడికి ఇలా డాట్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా డాట్ పెట్టుకొని ఆపను. చూడండి, ఇది ఇలా కొలుసుకున్నాము. కొలుసుకున్న తర్వాత ఇక్కడ గీత పెట్టాం కదా, దానికి లైన్ డ్రా చేసుకోవాలి. లైన్ గీసుకుందాం. ఇగోండి, ఇలా లైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు ఇది నాలుగు పెట్టాం కదా, నాలుగులో మూడు తీసేయండి. ఇగోండి, మూడు ఇంచులకు ఒక గీత పెట్టుకోండి. ఇగోండి, మూడు ఇంచులకు ఒక గీత పెట్టేసాము. పెట్టేసిన తర్వాత చూడండి, చమక భాగం అనేది ముందుల పాటుకి ఇగోండి ఇలాగ పట్టుకొని ఇలాగ మడత పెట్టుకొని ఈ చమక భాగం నుంచి ఇక్కడ మనం ఇది పెడతాం కదా ఫ్రెండ్స్, ఇదేంటిది ఇగోండి ఇక్కడ మన షేప్ ముక్క నుండి ఇక్కడ కొలుసుకోండి. కొలుసుకొని ఇక్కడ డాట్ పెట్టుకోండి. డాట్ పెట్టుకొని డాట్ పెట్టుకొని ఇక్కడ లైన్ వేసేయండి. లైన్ డ్రా చేసేయండి. ఇది ఇలాగా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఉక్సులు పట్టి కాజీలు పెట్టికెళ్ళి ఉక్సులు పట్టి కాజీలు పట్టికెళ్ళి ఇగోండి ఉక్సులు పట్టి పట్టుకోండి. ఉక్సులు పట్టి పట్టుకొని ఉక్సులు పట్టి పట్టుకొని ఇలా తిరిగేయండి. తిరిగేసిన తర్వాత ఇగోండి ఇక్కడ మనం ఇక్కడ లాస్ట్ ఇక్కడ లైన్ డ్రా చేసాం కదా, అక్కడ పెట్టేసి ఇలాగ ఇగోండి ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని మూడో ఉక్సు తిన్నగా ఒక ఇచ్చేసుకోండి, డాట్ పెట్టుకోండి. ఈ చివరన ఒక పావు ఇంచి పెట్టుకోండి కుట్టింగ్ కుట్టు కోసం. ఇలా గీత గీసుకొని ఇటు సైడు ఒక రెండు ఇంచులు పెట్టుకోండి డాటు. రెండు ఇంచులు డాట్ పెట్టుకొని దీన్ని ఎంతో ఇగోండి ఇక్కడ ఇలా రౌండ్ని ఇలా రౌండ్ షేప్ చేసేయండి. ఇది ఇలా రౌండ్ తీసేయండి. తీసి ఇగోండి అంతే, అలా రౌండ్ షేప్ తీసి ఇక్కడ నుండి ఇక్కడ మనం ఒక డాట్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఒక మూడు ఇంచులకు ఒక డాట్ పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా లైన్ డ్రా చేసేయండి. లైన్ ఇలా డ్రా చేసిన తర్వాత ఈ రెండు ఇక్కడ ఇలా కలిపియండి. కలిపేసిన తర్వాత ఇక్కడ ఒక పావు ఇంచి మెడ అంతే, ఇలా మెడ ఇలా పావించి అంతే ఫ్రెండ్స్. ఇది చమక భాగం వచ్చి ఇగోండి చమక భాగం ఇక్కడికి టిక్కి పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ మూడు ఇంచులకి ఇది ఉంది కదా, దీన్ని ఇలాగే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేయండి. స్ట్రైట్గా లైన్ డ్రా చేసి ఈ ఇక్కడ ఒక గీత పెట్టుకున్నాం కదా, దానికి ఇది ఇలా పెట్టేయండి. పెట్టేసిన తర్వాత దీనికి ఒక పావు ఇంచి ఇలా రౌండ్ అంతే ఫ్రెండ్స్. చూడండి అగోండి, అలా చేసిన తర్వాత దీన్ని కటింగ్ చేసేయడమే. కటింగ్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇగోండి ఇది ఇలా వస్తుంది. కటింగ్ చేసేటప్పుడు క్లాత్ మన వైపు ఇలా తిప్పుకొని మనం ఎక్కడైతే మార్క్ చేసామో అది చిన్నగా ఇదిగోండి కట్ చేసేయాలి. Front part front front part కూడా కట్ చేసాము.
Daddy.
చేతులు అయిపోయినాయి. ఇప్పుడు షేప్ ముక్కలు,
తాత.
షేప్ బెల్ట్లు, షేప్ బెల్ట్లు అనేవి చూడండి ఫ్రెండ్స్, ఇలాగో నాలుగు మడతలు వేసుకొని ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగ నాలుగు మడతలు పెట్టుకొని ఆది బ్లౌజ్ పట్టుకొని ఆది బ్లౌజ్ ఇలా వేసుకొని ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా పరుచుకొని ఆది బ్లౌ ఆది బ్లౌజ్ ఇలా వేసుకొని ఇలా పెట్టుకొని ఇది ఇది ఇలా తిప్పేసి ఇలాగ మార్క్ చేసుకోవడం ఫ్రెండ్స్. సెంటర్లో ఒకటి అంతే ఫ్రెండ్స్. ఇలాగ చేసుకొని
యా.
ఇలా కటింగ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి షేప్ ముక్కలు. షేప్ ముక్కలు చూడండి, నాలుగు మడతలు వేయడం వల్ల రెండు షేప్ ముక్కలు ఒకేసారి తెగాయి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి షేప్ ముక్కలు. ఓకే, షేప్ ముక్కలు అయిపోయినాయి. ఈ బ్లౌజు క్లాస్ కటింగ్ అండి. షేప్ ముక్కలు అయిపోయినాయి. ఇప్పుడు మెడ పీసులు తీసుకున్నాను. మెడ పీసులు తీసుకునేటప్పుడు క్లాత్ అనేది క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్ ముక్కలు తీసుకోవాలండి. క్రాస్ ముక్కలు తీసుకోవాలి మెడ పీసులు అనేవి. ఒక ఇంచిన్నర ఇంచిలోన
తాత. తాత. తాత.
ఇలాగా క్రాస్ ముక్కలు తీసుకొని ఇలా క్రాస్ ముక్కలు కట్ చేసుకోవాలి. మెడ పీసులు మెడ పీసులు కూడా అయిపోయేవి. మెడ పీసులు అయిపోయినాయి చూడండి. మెడ పీసులు అయిపోయినాయి, సేపు ముక్కలు అయిపోయినాయి, బ్లౌజ్ అయిపోయింది, ముందు పార్ట్ అయిపోయింది, చేతులు అయిపోయినాయి, హుక్స్ పట్టి కాజాలు పట్టి వచ్చేసింది, వెనక పీసులు, ఇదిగోండి చేతులు చూడండి అన్నీ కట్ చేసాం కదా. ఓన్లీ ఆది బ్లౌజ్తోనే ఇవి కొలతలతోనే చేసాము.